లోక్సభలో జరిగిన ఒక సంఘటన ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. అదే కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు రాహుల్ గాంధీ, ప్రధాని మోడీ షేక్ హ్యాండ్. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట హల్చల్ చేస్తుంది. లోక్సభ స్పీకర్గా బీజేపీ ఎంపీ ఓం బిర్లా మరోసారి ఎన్నికయ్యారు. అయితే ఎన్నడూ లేని విధంగా లోక్సభ స్పీకర్కి ఎలక్షన్లు జరగడం ఇదే ప్రప్రథమం. ఈ నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోడీతో పాటు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఓం బిర్లాతో కరచాలనం చేసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఓం బిర్లాను అభినందించే సమయంలో ప్రధాని మోడీ, రాహుల్ గాంధీలు కరచాలనం చేశారు. గాంధీ కుటుంబం నుంచి ప్రతిపక్ష నేతగా ఎన్నికైన మూడో నేతగా మూడో తరానికి చెందిన నేతగా రాహుల్ గాంధీ నిలిచారు. రాజీవ్ గాంధీ, సోనియా గాంధీల తర్వాత ఆయన ఈ ఘనతను సాధించారు. ఓం బిర్లా ఎన్నిక తర్వాత ప్రధాని మోడీ, పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి, విపక్ష నేత రాహుల్ గాంధీలు ఓం బిర్లాని స్పీకర్ చైర్ వరకు తీసుకెళ్లారు. వరుసగా రెండోసారి ఓం బిర్లా దిగువ సభ స్పీకర్గా ఎన్నికయ్యారు. ఓం బిర్లా రెండోసారి ఎన్నిక కావడంపై ప్రధాని మోడీ అభినందనలు తెలియజేశారు. రాబోయే ఐదేళ్లలో మీ మీ మార్గనిర్దేశంలో ముందుకెళ్తామని, దేశం కూడా ముందుకెళ్లాలని వివరించారు. ప్రతిపక్షాలు ఇండియా కూటమి ప్రతిపక్షాలు ఇండియా కూటమి తరపున ఓం బిర్లాను రాహుల్ గాంధీ అభినందించారు. ప్రజల గొంతుకకు మీరే మధ్యవర్తి అని, ప్రభుత్వానికి రాజకీయ అధికారం ఉండొచ్చు, కానీ ప్రతిపక్షాలు కూడా ప్రజల గొంతుకను వినిపిస్తాయని, ప్రతిపక్షాలను సభలో మాట్లాడేందుకు అనుమతిస్తారనే నమ్మకం స్పష్టంగా ఉందని ఆయన అన్నారు. అయితే రాహుల్ గాంధీలో ఓ మెచ్యూరిటీ వచ్చిన నాయకు నాయకత్వ లక్షణాలు కనిపించాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అయితే ఇండియా కూటమి వర్సెస్ ఎన్డీఏ కూటమిగా కొనసాగుతున్న విషయం తెలిసిందే దేశ రాజకీయాలు. అయితే ఇందులో టీఆర్ఎస్ పాత్ర శూన్యం కాగా వైఎస్ఆర్సీపీ మాత్రం ఎన్డీఏ వైపే ఓటేసింది. ఇక మిగిలిన జనసేన, బీజే జనసేన, తెలుగుదేశం పార్టీలు ఎన్డీఏలో భాగస్వామ్యం అన్న విషయం ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. జగన్ ఎటువైపునుంటాడు అన్నది స్పష్టంగా తేలిపోయింది. ఆంధ్ర రాష్ట్ర ఎంపీలు మొత్తం గంపగుత్తగా ఎన్డీఏ వైపే నిలిచినట్టే.